నిన్న సన్ రైజర్స్ మీద 144 పరుగుల చేజింగ్లో ఇంపాక్ట్ ప్లేయర్ rohit sharma మరోసారి తన ఇంపాక్ట్ ఏంటో చూపించాడు. సరిపోదా శనివారం సినిమాలో నానికి వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లా భగభగమని రుద్రుడు మండినట్లు మండిపోతూ అసలే తక్కువ స్కోర్ కొట్టామనే నీరసంతో ఉన్న హైదరాబాద్ను మరింత డీలా పడేలా చేశాడు. 46 బాల్స్ ఆడి 8 ఫోర్లు 3 సిక్సర్లతో 70 పరుగులు చేశాడు hit man. Ryan Rickelton, Will Jacks తక్కువ స్కోర్లకే అవుట్ అయినా ఆ ప్రభావం ముంబై మీద పడకుండా భారం అంతా తన మీద వేసుకుని చెలరేగిపోయాడు. సీజన్లో వరుసగా రెండో హాఫ్ సెంచరీని సాధించాడు. rohit sharma కొట్టిన 3 సిక్స్ల అందం అయితే వర్ణించలేం అసలు. బ్యూటిఫుల్ పుల్ షాట్స్తో తనలోని వింటేజ్ హిట్ మ్యాన్ను బయటికి తీసి ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ పెట్టేశాడు. లాస్ట్ మ్యాచ్లో సిఎస్కే మీద 76 పరుగులు చేసిన rohit sharma హైదరాబాద్ మీద 70 పరుగులు చేసి తను ఫామ్లో ఉంటే ఏ రేంజ్లో ఉంటుందో ప్రూవ్ చేశాడు. హిట్ మ్యాన్ దాటికి నిన్న ముంబై సన్ రైజర్స్ మీద 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించడంతో పాటు 15.4 ఓవర్లోనే మ్యాచ్ ముగించి భారీగా నెట్ రన్ రేట్ను సంపాదించుకుని 10 పాయింట్లతో పాయింట్స్ టేబుల్లో మూడో స్థానానికి దూసుకొచ్చింది. తను కెప్టెన్ అయినా కాకపోయినా సరైన టైంలో తను పీక్ అయి 38 ఏళ్ల ఏజ్లో వింటేజ్ షోతో రఫాడించడంతో పాటు తన ముంబైని దర్జాగా ప్లే ఆఫ్ రేస్లో పెట్టాడు ముంబై చా రాజా rohit sharma.